నా పేరు ఇషిత. నా లైఫ్లో జరిగిన స్టోరీ మీకు షేర్ చేస్తాను. నా ఫ్యామిలీ, నా స్టడీస్ అంతా, నా ప్రపంచం అంతా విజయవాడనే. విజయవాడలోనే నా స్టడీ కంప్లీట్ అయింది. నా స్టడీ కంప్లీట్ అయిన వెంటనే నాకు హైదరాబాద్లో జాబ్ వచ్చింది. నా ఫ్రెండ్కి కూడా సేమ్ హైదరాబాద్లో జాబ్ వచ్చింది. ఇద్దరము కలిసి వన్ మంత్ ఆగి హైదరాబాద్ వెళ్ళాలి. ఈ వన్ మంత్లో కూడా మాకు కావాల్సినవి అన్నీ మేము అరేంజ్ చేసుకున్నాము. అండ్ సర్టిఫికెట్స్ కూడా ఆ వన్ మంత్లోనే రెడీ చేసుకుని హైదరాబాద్ వెళ్ళాము. నాకు ఇద్దరు బ్రదర్స్. నా బ్రదర్ ఒకరు విజయవాడలోనే జాబ్ చేస్తున్నారు. ఫ్యామిలీ కూడా విజయవాడలోనే ఉంటుంది. మా ఫాదర్ జాబ్ చేస్తారు, మదర్ హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటారు. మా బ్రదర్ వచ్చేసి ఐటీఐ చేస్తున్నాడు గవర్నమెంట్ కాలేజ్లో విజయవాడలోనే. చాలా హ్యాపీగా ఉన్నాము మా ఫ్యామిలీతో కలిసి. మా ఫ్యామిలీ అంతటికి కూడా నేను ఒక్కదాన్నే అమ్మాయిని. మా బాబాయ్ వాళ్ళకి, పెదనాన్న వాళ్ళకి కూడా అమ్మాయిలు ఎవరు లేరు. నన్ను చాలా గారాబంగా చూసుకున్నారు. నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను. హైదరాబాద్లోనే నా జాబ్ చిన్న చిన్నగా మొదలైంది. అంటే నాకు ఇప్పటి వరకు కూడా హైదరాబాద్ ఎలా ఉంటుంది ఏంటి అని తెలియదు. నేను ఒక్కసారి కూడా హైదరాబాద్ వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళడము. హైదరాబాద్ నాకు బాగుంది చూడటానికి, కానీ చాలా భయమేసింది. నా ఫ్రెండ్ ఉంది కదా, తను కూడా హైదరాబాద్లోనే ఉంది. తను 2-3 టైమ్స్ హైదరాబాద్ వచ్చింది. తనకి కొంచెం నాలెడ్జ్ ఉంది. మేము హైదరాబాద్లో ఒక రూమ్లో ఉంటున్నాము. జాబ్ చేసి 1 ఇయర్ అవుతుంది అక్కడే. ఇంకా నేను ఇంటికి వెళ్ళలేదు. నాకు ఆదిత్య అనే అతను పరిచయం అయ్యాడు నా లైఫ్లో. అదే నా లైఫ్కి టర్నింగ్ పాయింట్ అయింది. ఆదిత్య చాలా మంచి అతను. తను వాళ్ళది అమలాపురం సైడు. అసలు చాలా జెన్యూన్ పర్సను. అబ్బాయిల్లో అలాంటి వాడు ఉంటాడు అని చెప్పేసి నాకు అప్పటి వరకు తెలియదు. తను ఫ్లర్టింగ్ కానీ ఇలా చేయడం తనకు అసలు ఏం తెలియదు. చాలా జెన్యూన్ పర్సను ఆదిత్య. తనొక్కడే వాళ్ళ పేరెంట్స్కి. తను, తన సిస్టరు. తను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, కానీ మా ఆఫీస్లో కాదు, మా పక్క ఆఫీసు. నా కోసం తను మా ఆఫీస్లో జాబ్ చూసుకున్నాడంట. అది కూడా నాకు తెలియదు, నా ఫ్రెండ్కి తెలుసు. ఆదిత్య నన్ను 1 ఇయర్ నుంచి లవ్ చేస్తున్నాడంట. ఆ విషయం కూడా తనకే తెలుసు ఫస్ట్. నన్ను ఫెబ్ 14th నాకు ప్రపోజ్ చేశాడు. అంటే నాకు పర్సన్ తెలుసు కానీ ఇలా ఇలా అని తెలీదు. సరే, నేను యాక్సెప్ట్ చేయలేదు 1 ఇయర్ వరకు కూడా. తను ఏమనలేదు, ఫ్రెండ్లీగా మూవ్ ఆన్ అయ్యేవాడు. నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. నేను కూడా చాలా క్యాజువల్గానే ఉన్నాను. తన క్వాలిటీస్, బిహేవియర్, క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చాయి. మా లవ్ విషయము మా ఇంట్లో చెప్దాము అంటే ఓకే, ఇద్దరం బెటర్ పొజిషన్లో ఉన్నాం కదా, ఫ్యామిలీకి చెప్దాము అని చెప్పేసి ఆదిత్య ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీకి నన్ను ఇంట్రడ్యూస్ చేశాడు. వాళ్ళ ఫ్యామిలీ అందరికీ నేను నచ్చాను, ఓకే అన్నారు. మా ఫ్యామిలీతో కూడా ఆదిత్యనే మాట్లాడాడు. మా ఫ్యామిలీకి కూడా ఆదిత్య చాలా బాగా నచ్చాడు. వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడారు. కట్నము అవి ఏమీ తీసుకోలేదు. మాకు మ్యారేజ్ అయితే సెట్ అయింది. ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయిన 1 ఇయర్ వరకు కూడా మ్యారేజ్ చేసుకోలేదు, జాబ్ చేస్తూనే ఉన్నాము. అంటే ఫైనాన్షియల్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అని చెప్పేసి మాకు మేలో మ్యారేజ్ అయింది 2023లో. అప్పటి నుంచి కూడా మేము అంటే మ్యారేజ్ అయిన 2 మంత్సే మేము ఇక్కడ విజయవాడలో ఉన్నాము. 1 మంత్ అమలాపురంలో ఉన్నాము. ఆ 2 మంత్స్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయాము. సేమ్ కంపెనీలోనే జాబ్ చేస్తున్నాము. ఆదిత్యకి శాలరీ ఇంక్రీజ్ అయింది. హ్యాపీ లైఫ్ అనుకున్న టైంలో ఒక టర్నింగ్ పాయింట్, అంటే హైదరాబాద్లో చాలా రెంట్స్ ఎక్కువ ఉంటాయి కదా, మేము ఒక ఫ్లాట్ తీసుకున్నాము. ఫ్లాట్ అంటే తక్కువలో తీసుకున్నాము, 60 lakhs అయింది మాకు హైదరాబాద్లో. ఫ్లాట్ తీసుకున్నాము. హౌస్ ఇనాగ్రేషన్కి అందరినీ పిలిచాము, ఆదిత్య ఫ్యామిలీని మా ఫ్యామిలీని కూడా. అది హౌస్ వార్మింగ్ చాలా బాగా జరిగింది. మా ఫ్రెండ్స్ అందరినీ కొలీగ్స్ని కూడా పిలిచాము. ఆ రోజు నైట్ అయితే నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఆదిత్యతో నా లైఫ్ ఇన్కంప్లీట్ అనిపించింది. అప్పటికి కూడా మేము అంటే ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా అయితే నా మైండ్ అప్పటికే అనిపించలేదు. కానీ నేను ఆదిత్యని జెన్యూన్గానే లవ్ చేశాను. కానీ ఆదిత్యకి నేనంటే చాలా ఇష్టం. అసలు నేనే ఫస్ట్ ప్రిఫరెన్స్. తన లైఫ్లో ఏది జరిగినా సరే ప్రతీదీ నాకే షేర్ చేసేవాళ్ళు. ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ ఆదిత్యకి. ఫ్యామిలీ వాళ్ళ మదర్ కూడా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఆ టైంలో నాకు అంటే తెలియలేదు ఇలా ఇలా అని. నేను కొంచెం నా మనస్తత్వం ఏంటంటే కొంచెం కలివిడిగా ఉండే మనస్తత్వం కాదు. నేను కన్సీవ్ అయిన తర్వాత పూర్తిగా అసలు ఆదిత్యనే నా లైఫ్ అన్న విధంగా మారిపోయా నేను. నాకు ఒక బాబు పుట్టాడు. ఫస్ట్ బాబు, తర్వాత పాప. ఈ రెండు ప్రెగ్నెన్సీస్ కూడా నాకు ఏ ప్రాబ్లం లేకుండా చాలా కన్వీనియంట్గా జరిగింది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఆదిత్య వాళ్ళ మదరు చాలా అసలు చాలా బాగా చూసుకుంటారు నన్ను. ఆదిత్య వాళ్ళ ఫాదర్ కూడా నన్ను తన కూతురులా చూసుకుంటారు. జాబ్ నేను చేస్తున్నా సరే పాకెట్ మనీ నాకు పంపిస్తారు అంకుల్.
అంటే వాళ్ళకి కొబ్బరికాయ తోటలు అవి ఉంటాయి. దానిలో వచ్చిన అమౌంట్ నాకు పంపిస్తారు. నేను కూడా ఆదిత్య వాళ్ళ ఫ్యామిలీకి బాగా అడిక్ట్ అయిపోయాను. అంటే కోడల్ని కూడా కూతురులా చూసుకునే ఫ్యామిలీ ఈ జనరేషన్లో అయితే లేదు కదా, అందుకని చెప్పేసి నేను బాగా అడిక్ట్ అయిపోయాను వాళ్ళ ఫ్యామిలీకి. సడన్గా ఒక టైంలో ఆదిత్య నా నుంచి దూరం అయిపోయాడు. అది ఎలా జరిగింది అంటే, హైదరాబాద్లోనే జాబ్కి వెళ్ళొస్తుండగా యాక్సిడెంట్ జరిగింది. ఆదిత్య నాకు లేడు అన్న మాట అసలు నేను భరించలేకపోయాను. నా ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోయింది. నేను ఆ బాధని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, అసలు ఎవరితో పంచుకోలేకపోతున్నాను. నా ప్రపంచం అంతా కొలాప్స్ అయిపోయింది. అసలు నేను ఎందుకున్నాను ఈ లోకంలో అన్న ఫీలింగ్ నాకు వచ్చేసింది. అసలు ఆ టైంలో నాకు ఇంకేమీ గుర్తులేదు. నా ఆదిత్య లేడు, నేను కూడా తన దగ్గరికే వెళ్ళిపోదాము అని చెప్పేసి చాలా ఇదయ్యాను. కానీ నా పిల్లలు అసలు వాళ్ళకి ఆ ఏజ్లో ఏం తెలీదు. 2 ఇయర్స్ బాబుకి, పాపకేమో 1 ఇయర్. అసలు ఆ టైం నాకు ఎలా ఉంది అంటే, దేవుడా బతుకుండగానే నాకెందుకు ఇంత నరకం చూపించావు అనే ఫీలింగ్ వచ్చింది. నా ఫ్యామిలీ కూడా ఆ టైంలో నాకు చాలా సపోర్టింగ్గా ఉంది. కానీ ఆదిత్య లేని లోటు నాకు ఎవ్వరూ తీర్చలేరు. ఇప్పటికీ కూడా నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నాను. నేను జాబ్ మానేశాను. నాకు ఆ మెమరీస్ అన్నీ కూడా రీకలెక్ట్ అవుతున్నాయి. ఆదిత్య లేని లైఫ్ ఎలా ఊహించుకోవాలో నాకు తెలియట్లేదు. ఇప్పటికీ 1 ఇయర్ అవుతుంది ఆదిత్య నా నుంచి దూరం అయ్యి. ఈ 1 ఇయర్లో నేను ఎలా ఉన్నానో కూడా నాకు తెలియదు. అంటే ఏంటి అని కూడా నాకు తెలీదు. నేను అంతగా లవ్ చేశాను. నా మనసు త్వరగా ఎవరిని యాక్సెప్ట్ చేయదు. కానీ ఆదిత్య మీద పూర్తిగా డిపెండ్ అయిపోయాను నేను. ఎందుకు నా లైఫ్లో ఇలా జరిగిందని కూడా నాకు తెలియదు. ప్రేమించిన మనిషి లేకపోతే మన లైఫ్ ఎలా ఉంటుందో ఒక ప్రేమించిన వాళ్ళకే తెలుస్తుంది. నా ఫ్యామిలీ ఇప్పుడు నన్ను స్లోగా మోటివేట్ చేయకుండా తను సెకండ్ మ్యారేజ్ కోసం అని చెప్పి నా ముందు ప్రపోజల్ పెట్టారు. అంటే పిల్లలు ఇలా ఉన్నారు, అది మాకు తెలిసిన వాళ్ళల్లోనే మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది. అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ నుంచి. అసలు ఈ టైంలో నేను ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు తెలియట్లేదు. మా అమ్మ ఏం మాట్లాడట్లేదు. ఇలాంటి ప్రపోజల్ ఎందుకు నాకు వచ్చిందో తెలియదు. వచ్చి కూడా 1 ఇయర్ అయిపోయింది. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. బాబుని స్కూల్లో జాయిన్ చేశాను. నేను జాబ్ కంటిన్యూ అవుతున్నాను. ఫైనాన్షియల్గా ఇప్పుడు నేను చాలా లోలో ఉన్నాను. ఇద్దరు పిల్లల్ని నేనే చూసుకోవాలి. మా అత్తయ్య మామయ్య కూడా ఇప్పటికీ కూడా ఆదిత్య మెమరీస్లో అలాగే ఉన్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం బయటకు వస్తున్నారు. మా మరదలు అంటే ఆదిత్య వాళ్ళ చెల్లికి మ్యారేజ్ ఫిక్స్ అయింది.
తనకి మ్యారేజ్ అన్నా అయితే కొంచెం ఆదిత్యని మర్చిపోవడానికి పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి నేనే మ్యారేజ్ చేద్దాము అని చెప్పి అడిగాను. వాళ్ళు నా మాటకి బాగా సపోర్ట్ ఇచ్చారు. సరే నీ ఇష్టం అమ్మా అని చెప్పేసి మాట్లాడారు. నేను ఇక్కడే పిల్లల్ని పెంచుతున్నాను, కానీ చాలాసార్లు వద్దమ్మా వచ్చేసేయ్ అని కూడా అన్నారు. కానీ పిల్లల ఎడ్యుకేషన్ గురించి నేను ఆగుతున్నాను. ఇంకో 5 ఇయర్స్ వస్తే కానీ నేను ఏం చేయలేను. మ్యారేజ్ ప్రపోజల్ వచ్చిందని చెప్పి మా అత్తయ్య మామయ్యకి తెలియదు. నేను కూడా ఏం మాట్లాడలేదు. అలా 2 ఇయర్స్ గడిచిపోయాయి. నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఉంటున్నాను. ఏం చేయాలో నాకు తెలియట్లేదు. నేను మొత్తంగా దేవుడి మీదే డిపెండ్ అయ్యాను. అసలు ఏం జరుగుతుందో కూడా నా లైఫ్లో నాకు తెలీదు. జాబు, పిల్లలు, ఇంటికి వస్తున్నాను, తింటున్నానో లేదో కూడా నాకే తెలియదు సరిగ్గా. ఆ పెయిన్ ఎలా ఉందంటే అసలు బ్రతికుండంగా నరకం చూస్తున్నా నేను. లవ్ చేసిన పర్సన్ మన పక్కన లేకపోతే అసలు ఎంత బాధగా ఉంటుందో కూడా నాకే తెలియదు. అలా లోన్లీగా అనిపిస్తుంది. సరే లైఫ్ మూవ్ ఆన్ అయిపోతుంది. మా అన్నయ్య తమ్ముడు హైదరాబాద్ వస్తున్నామని చెప్పి నాకు కాల్ చేశారు. నేను ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. సరే వాళ్ళకి వస్తారు కదా అని చెప్పి ఫుడ్ ప్రిపేర్ చేశాను. ఈలోపు వాళ్ళు ఇంటికి వచ్చారు. సరే అని చెప్పేసి పాప బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక్కడే హైదరాబాద్లోనే చదువుతుంది వాళ్ళ స్టడీ. సడన్గా వచ్చారు, మాట్లాడుతున్నారు. లంచ్ అవి అయిపోయిన తర్వాత మళ్ళీ మ్యారేజ్ ప్రపోజల్ నా ముందు పెట్టారు. మా అన్నయ్య ఒప్పించడానికి చాలా ట్రై చేస్తున్నాడు, కానీ తను ఎందుకు అర్థం చేసుకోవడం లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఇలా ఉంటే ఎలాగా, నువ్వు మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అంటున్నాడు. మా అన్నయ్యకి మ్యారేజ్ అయిపోయింది, తనకి అరేంజ్డ్ మ్యారేజే. మేబీ లవ్ గురించి తెలియదేమో అని చెప్పేసి నేను మా అన్నయ్యని కూడా ఎక్కువ ఏం మాట్లాడదలుచుకోలేదు. ఈ విషయం గురించి ఇంకా మాట్లాడొద్దు అని చెప్పాను, కానీ వాళ్ళైతే వినడం లేదు. ఎందుకు ఇంతలా ఫోర్స్ చేస్తున్నారో నాకు తెలియట్లా. నేను ఇంకోసారి కూడా ఈ విషయం గురించి ఫోర్స్ చేస్తే నేను మీతో రిలేషన్షిప్ తెంచుకోవాల్సి వస్తుంది అని చెప్పి చెప్పాను మా అన్నయ్యకి. కానీ మా అన్నయ్య ఎందుకు ఆలోచిస్తున్నాడో మరి నా లైఫ్ గురించి. నేను లవ్ చేశాను, బట్ నాకు పిల్లలు ఉన్నారు. నేను ఆ పిల్లల్ని వదిలేసి సెకండ్ మ్యారేజ్ ఎలా చేసుకుంటానని మా అన్నయ్య అడుగుతున్నాడు. మా ఫ్యామిలీకి కూడా చెప్పాను నేను, ఇలా అసలు నాకు సెకండ్ మ్యారేజ్ ఒపీనియన్ లేదు అని చెప్పేసి. నా పిల్లల్ని చూసుకుంటా నేను ఒక్కదాన్నైనా ఉంటా, కానీ నేను ఇంకో మ్యారేజ్ చేసుకోను అని చెప్పాను.
సరే అని చెప్పేసి వాళ్ళు కూడా ఏం మాట్లాడట్లేదు. నేను ఇప్పుడు ఒక్కదాన్నే ఉన్నాను, హైదరాబాద్లోనే ఉన్నాను. నెక్స్ట్ మంత్ అమలాపురం వెళ్ళాలి. తనకి మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది. మా ఆడపడుచుకి. తన మ్యారేజ్లో పడైనా సరే ఈ విషయాల్ని కొంతకాలం మర్చిపోవాలి అని కోరుకుంటున్నాను. కానీ తను లేకుండా తన సిస్టర్ మ్యారేజ్ నేను ఒక్కదాన్నే చేయాలంటే నాకు చాలా కష్టంగా ఉంది. తను లేని వెలితి ప్రతి ఒక్క చిన్న విషయంలో కూడా నాకు తెలుస్తూనే ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మగారు అయితే అసలు బాగా సిక్ అయిపోయారు తను లేనప్పటి నుంచి కూడా. ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తాను అని తెలుసుంటే నేను లవ్ చేసేదాన్నే కాదు. తను నా లైఫ్లో దూరం అయిపోతాడు అన్న క్షణమే నా ప్రపంచం అంతమైపోయింది. ఇప్పుడు నేను నా పిల్లల కోసమే బతుకున్నాను. నా లైఫ్లో ఏది జరిగినా సరే వాళ్ళు ఉన్నారు అన్న ఒక్క హోప్తోనే నేను బతుకున్నాను. కానీ నా హస్బెండ్ లేకుండా నేను నా పిల్లల్ని ఎలా పెంచగలను అని చెప్పేసి నాకు భయమేస్తుంది. ప్రతిరోజు కూడా ఒక గండంలా గడుస్తుంది. ప్రతి ఉదయము తన ఫేస్ చూడందే నేను లేచేదాన్ని కాదు. కానీ ఇప్పుడు ప్రతిరోజు కూడా తను లేడు అన్న నిజాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఆ నిజము ఏంటంటే నా లైఫ్ని కొలాప్స్ చేసిన నిజము. కానీ నేను దాన్ని అంగీకరించాలి. కాలానుగుణంగా అయితే నేను ఉండలేకపోతున్నాను. ఇది నా లైఫ్లో జరిగిన స్టోరీ. నా లైఫ్లో చాలా చేదు అనుభవాన్ని మిగిల్చిన నా లవ్ స్టోరీ. కానీ అతని మెమరీస్, అతని జ్ఞాపకాలు నా నుంచి ఎప్పటికీ దూరం కావు. నా ఊపిరి తనలో కలిసే వరకు కూడా ఈ ప్రయాణం, నా జీవితం ఒంటరిగానే మిగులుతుంది. నా జీవితం నా పిల్లల కోసమే, వాళ్ళ కోసమే నేను బతుకున్నా. ఎలాంటి ఒపీనియన్ కూడా నేను తీసుకోలేకపోతున్నాను. ఇది నా లైఫ్లో జరిగిన స్టోరీ. మీకు ఇలాంటి వాటికి ఏమన్నా అనిపిస్తే, సజెషన్ ఇవ్వగలిగితే నాకు కామెంట్ చేయండి. నా లైఫ్ 2 ఇయర్స్ అందంగా గడిచింది. ఇంకో 2 ఇయర్స్ అనుభవాలను మిగిల్చింది. కాలానుగుణం నా జీవితాన్ని అంధకారంగా చేసింది. నేనే జీవితం అనుకున్న అతను నా.